Hi, welcome to Shiva Sai food. ఈ సీజన్లో అంటే చలికాలంలో ఎక్కువగా దొరికే నిమ్మకాయలు, అంటే మనకు ఈ చలికాలంలో నిమ్మకాయలని ఎక్కువగా దొరుకుతుంటాయి కదా మార్కెట్లో, వాటితో 1 ఇయర్ పాటు నిల్వ ఉంచే చట్నీని మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. వీటిని మనం కరెక్ట్ కొలతలతో చేసామంటే 1 ఇయర్ వరకు స్టోర్ చేసుకోవచ్చు, పాడవకుండా ఉంటుంది. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మనం ఇప్పుడు చూసేద్దాం. దానికోసం నిమ్మకాయలు నేను ఒక 15 వరకే తీసుకుంటున్నాను. కావాలంటే మీరు క్వాంటిటీని పెంచుకోండి. ఫస్ట్ వాటిని నీట్గా కడిగిన తర్వాత తడి లేకుండా ఒక క్లాత్ పైన వేసేసి తుడిచేసేయండి. తర్వాత వాటిని ఇలా ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఒక 15 తీసుకుంటున్నాను కదా, 10 ముక్కల్లాగా కట్ చేసుకొని 5ని రసంలాగా తీసుకున్నాను నేను. చూడండి, ఇలా ఒక నిమ్మకాయలో 8 పీసెస్ వచ్చేటట్టు కట్ చేసుకున్నాను. 5 నిమ్మకాయల్ని ఇలా రసం తీసేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ రసాన్ని గింజలు ఏం పడకుండా చూసుకోండి. మనకు గింజలు వస్తే తినేటప్పుడు చేదుగా ఉంటుంది కాబట్టి గింజలను వడపోసేసి తీసుకోండి నిమ్మరసంని. ఇలా తీసుకున్న తర్వాత మనం దీన్ని ఏదైనా ఒక జార్లో అయినా ఒక బాక్స్లో అయినా వేసేసుకోండి. ఈ చట్నీని మనం స్టీల్ దాంట్లో అస్సలు పెట్టకూడదు. ఏదైనా ప్లాస్టిక్ అయినా గాజు దాంట్లో అయినా పెట్టుకోవచ్చు. ఇలా ఒక బాక్స్లోకి మొత్తం వేసేసి దీంట్లోకి 3/4 కప్పు వరకు సాల్ట్ తీసుకోండి. నిమ్మకాయ పులుపుగా ఉంటుంది కాబట్టి మనకు సాల్ట్ కారం అనేది కరెక్ట్గా వేస్తే పాడవకుండా ఉంటుంది. ఒక చెంచా పసుపు సాల్ట్ వేసిన తర్వాత ముక్కలన్నిటికీ పట్టేటట్టు మనం ఒకసారి బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇలా కిందకి పైనకి అనుకుంటూ అయినా సరే ఒక స్పూన్తో అయినా పర్లేదు, ఇలా మొత్తం కలిపేసి మూత పెట్టేసి మనం ఒక 3 డేస్ వరకు ఉంచుకుంటే బెటర్గా ఉంటుంది. ఈ 3 డేస్ లోపు డైలీ ఒక 3 టైమ్స్ అయినా 2 టైమ్స్ అయినా మధ్య మధ్యలో తీస్తూ కలుపుతూ ఉండండి. అలా అయితే ముక్కకి బాగా పడుతుంది, సాల్ట్ అనేది కూడా బాగా ఊరుతుంది ముక్క కూడా. 3 డేస్ కాకుండా లేదు మనం ఇన్స్టెంట్గా అప్పుడే తినాలి అనుకున్నా దీన్ని ఇలాగే మనం తాలింపు పెట్టుకొని కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి దాంట్లోకి ఒక 3/4 కప్పు ఆయిల్ వేసుకోండి. దాంట్లోకి ఒక చెంచా ఆవాలు, ఒక చెంచా జీలకర్ర. వీటిని కొంచెం వేగనివ్వండి. మన చట్నీలోకి ఎప్పుడైనా ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకుంటే చట్నీ టేస్ట్ అనేది చాలా సూపర్గా వస్తుంది. మనం స్టవ్ ఆఫ్ చేసేసేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎండుమిర్చి వేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయండి. స్టవ్ ఆఫ్ చేసి ఆయిల్ మొత్తం చల్లగైన తర్వాత మాత్రమే కారం వేసుకోండి. కారం కూడా ముప్పావు కప్పు వేసుకోండి. ఇప్పుడు ఈ ఆయిల్లో కారం మొత్తం కలిసేటట్టు ఒకసారి కలిపేసుకోండి. ఇలా కలిసిన తర్వాత కొంచెం చిటికెడంత పసుపు, మనం ఆల్రెడీ ముక్కలలో వేసాం కాబట్టి తాలింపులో వేసినా వేయకపోయినా పెద్దగా పర్లేదు. ఈ నిమ్మకాయ ముక్కలన్నింటినీ తాలింపులో ఇలా వేసేయండి. ఇప్పుడు ఈ కారం మొత్తం ముక్కలకు పట్టేటట్టు ఒకసారి బాగా కలిపేసుకోవాలి. చూడండి, ముక్కలకు మొత్తం పట్టించేటట్టు ఇలా కలిపేసుకోండి. చూసారు కదా, మనకి చేసుకునే ప్రాసెస్ ఈజీగా ఉంటుంది. ఒకసారి చేసి పెట్టుకున్నామంటే 1 ఇయర్ వరకు స్టోర్ ఉంటుంది. మనం కర్రీ ఏది తినాలి బుద్ధి కాదు అనుకున్నప్పుడు కూడా ఈ చట్నీతో మనం వేడి వేడి అన్నంలోకి తింటే టేస్ట్ అనేది చాలా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ చట్నీ మనకి ఉప్మాలోకి అన్నంలోకి సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching.